సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, సొంతింటి పథకం అమలు చేయాలి. సొంతింటి పథకం, సొంతింటి పథకం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ర్యాక్స్
కార్మికులకు రెస్ట్ షెడ్లను వెంటనే, కార్మికులకు రెస్ట్ షెడ్లను వెంటనే, కార్మికులకు రెస్ట్ షెడ్లను వెంటనే, ర్యాకులు వెంటనే అందించాలి. కార్మికులందరికీ ర్యాకులు వెంటనే, సామాన్లు భద్రపరచుకోవడానికి ర్యాకులు వెంటనే, కార్మికుల ఐక్యత, ర్యాకులు వెంటనే, కార్మికుల వస్తువులు భద్రపరచుకోవడానికి ర్యాకులు వెంటనే,
నాణ్యమైన బుట్లు,
నాణ్యమైన బూట్లు, నాణ్యమైన బూట్లు, డ్రెస్సులు వెంటనే ఇవ్వాలి.
లాభాల వాటా,
డ్రెస్సులు వెంటనే, డ్రెస్సులు వెంటనే, నాణ్యమైన బాటా బూట్లు, నాణ్యమైన బాటా బూట్లు, కార్మికుల రక్షణ,
లాభాల వాటా, లాభాల వాటా.
లాభాల వాటా, లాభాల వాటా, లాభాల వాటా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సింగరేణిలో అన్ని బాయిలు తిరుగుతున్నట్టే Singareni Collieries Employees Union CITU ఇప్పటికే నివాస ప్రాంతాలన్నీ చుట్టుముట్టి అక్కడ ఉన్న సమస్యలన్నీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి, అది రోడ్లు కావచ్చు, కంపెనీకి సంబంధించిన క్వార్టర్లు కావచ్చు, మంచిల విషయం కావచ్చు, కరెంటు విషయం కావచ్చు, మోరీల విషయం కావచ్చు, ఇవాళ అన్ని దృష్టికి తీసుకొచ్చినాం. హాస్పిటల్ సంబంధించిన స్కూళ్ళ విషయం కూడా ఇవాళ యాజమాన్యం కొన్ని కొన్ని చేస్తుంది. చేయడం కోసం మనం ఇంకా ప్రెజర్స్ కట్టి మిగతా పనులు కూడా చేయించడం కోసం సిఐటియు ఖచ్చితంగా సన్నద్ధమై ఉంది. అదే సందర్భంలో మైన్లో ఉండే సమస్యలే కాకుండా ఇవాళ కార్మికులకు ఏవైతే కేటాయించిన షెడ్లు ఉన్నాయో కనీసం రెస్ట్ షెడ్లు కానీ, క్యాంటీన్ సంబంధించిన సదుపాయాలు కానీ, మైన్ల నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ మార్చుకోవడానికి ఉన్న షెడ్లలో కనీసం పరికరాలు పెట్టుకోవడానికి ఏమి లేవు. ఇది ఎప్పుడో 20-30 సంవత్సరాల కింద ఉన్నట్టు ఇప్పుడు సిచ్యువేషన్ నడవదు. ఈ సింగరేణిలో చాలామంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఒక్కొక్కరు ఫోన్లు ఉన్నాయి, 50,000 లక్ష రూపాయల ఫోన్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, వాళ్ళకు తాళం చేయి ఉంటుంది. మరి ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి? హెల్మెట్ లేకపోతేనేమో పోలీసులు పట్టుకుంటారు, హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలి? డ్రెస్ చేసుకుంటే డ్రెస్ ఎక్కడ పెట్టుకోవాలి? బూట్లు ఎక్కడ పెట్టుకోవాలి? ఆఖరి ఇంటికాంచెలు టిఫిన్ బాక్స్ తీసుకొస్తే టిఫిన్ బాక్స్ పెట్టడానికి ఎక్కడ పెట్టుకోవాలి? అందుకే యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది కార్మికుల డిమాండు. దాదాపు 10 సంవత్సరాల కాంచెల్లి ప్రతి మైన్ మీద ర్యాకులు ఏర్పాటు చేయమని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తాను. అక్కడక్కడ యాజమాన్యం కొన్ని పెట్టినా ఇలా లెవెన్ ఇంక్లైన్ లాంటి పెద్ద మైన్లో ఇలా అస్తవ్యస్తంగా ఉంది వ్యవస్థ అంతా. చెట్లన్నీ నీళ్లు ఉడతాయి, కనీసం కార్మికులకు ఫ్యాన్లు లేవు. ఫ్యాన్లు ఉన్న కాడ కార్మికులు ఉండే సిచ్యువేషన్ లేదు. ఎవరికి వాళ్ళు పెట్టెలు తయారు చేసుకున్నారు. కార్మికులతోటే ఇవాళ కోతులు నివాసం ఉంటున్నాయి, కుక్కలు నివాసం ఉంటున్నాయి, మీ నుంచి నీళ్లు పడుతున్నాయి. ప్రధానంగా వర్షాకాలంలో పాములన్నీ కూడా రూములలో ఉంటున్నాయి.
మరి ఇంత అధ్వానమైన పద్ధతితో సింగరేణి కార్మికులు ఎందుకు ఉండాలని యాజమాన్యాన్ని సిఐటి ప్రశ్నిస్తుంది. దయచేసి జనరల్ మేనేజర్ గారు, సేఫ్టీ జిఎం గారు మొత్తం మీ సింగరేణిలో ఫస్ట్ లెవెనింగ్ వచ్చి కార్మికులు ఎక్కడైతే డ్రెస్సులు మార్చుకున్న షెడ్లు ఉన్నాయో ఒక్కసారి తిరిగి చూడమని చెప్పి కోరుతాను నేను. ఎప్పుడన్నా పాము గుట్టో లేకపోతే కోతులు గచ్చో ఉంటే మాత్రం సిఐటి ఎవరిని కూడా క్షమించి వదిలిపెట్టదని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఒకసారి విజిట్ చేయండి. ఎన్ని కోట్లు అవుతాయి? ట్రాక్స్ పెట్టడానికి వందల కోట్లు అవుతాయా? ఎవరికో ఎవరికో వందల కోట్లు దానం చేస్తున్న కంపెనీ కార్మికులకు సంబంధించిన సదుపాయాల మీద కొంచెం పట్టించుకోమని కోరుతా ఉన్నాం. కార్మిక సంఘాలు ఎట్లా వాళ్ళ పైరోలు చదివితే చాలని చూస్తున్నారు. వాళ్ళకు ట్రాన్స్ఫర్లు, డిప్యుటేషన్లు, మెడికల్ బోర్డు అయితే చాలు. బాయిల మీద కార్మిక సమస్యలు పట్టించుకుంటూ ఎవరు లేరు. కనీసం దృష్టి చెప్పిన యాజమాన్యం స్పందించమంటున్నాం. ఎప్పుడు ఉత్పత్తి ఉత్పత్తి కాదు, సేఫ్టీ మీద కూడా కేంద్రీకరించమంటున్నాం. ఇవాళ అన్ని మైన్లను కూడా ప్రమాదాలు ఇంత జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉంది. దాన్ని తగ్గించడం కోసం కార్మికుడు ఉన్న దగ్గర మంచి మనశ్శాంతిగా ఉంటుందని చెప్తున్నాం. హాస్పిటల్ సదుపాయాలు కూడా మంచిగా ఉండమని చెప్తున్నాం. ముందు కార్మికులకు సంబంధించిన వెల్ఫేర్కి సంబంధించి మంచిగా ఉంటే, కార్మికుడు ఆరోగ్యంగా ఉంటే, కార్మికుడు కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఉత్పత్తి దానికి అదే పెరుగుతుంది, సేఫ్టీ దానికి అదే పెరుగుతుంది. అది పెంచకుండా కార్మికులు వేధించి కార్మికుల నివాస ప్రాంతాలు కానీ ఇక్కడ ఉండే ప్రాంతాలన్నీ ఇష్టానుసారంగా అస్తవ్యస్తంగా ఉంటే ఉత్పత్తి పెరగదు. అందుకే యాజమాన్యం దాని మీద దృష్టి పెట్టాలి. గెలిచే కార్మిక సంఘం ప్రతి మైన మీద ఇవాళ ర్యాక్స్ పెట్టించడం కోసం ముందుకు రావాలి. తాత్కాలిక షెడ్లు కట్టింది అవన్నీ ఉడుతున్నాయి, అవి కోతుల బెడద ఉంది. అందుకని ఇవన్నీ నివారణ కోసం మీరు చర్యలు తీసుకోవాలి. మేము మళ్ళీ 10 రోజులకు లెవెనింగ్ కార్మిక ఇక్కడికి వస్తాం. కార్మిక సమస్యల్ని ఇక్కడనే టెంట్ వేసుకొని కూర్చుంటా నేను. ప్రతి మైని మీద టెంట్ వేసుకొని కూర్చుంటా ఇట్లాంటి సమస్యలు టేకప్ చేయడం కోసం. దయచేసి జనరల్ మేనేజర్ గారు స్పందించాలని చెప్పి సిఐటియుగా చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ అందరికీ కూడా సూచిస్తున్నా. దయచేసి మీరు వచ్చి కేవలం ఉత్పత్తి ఉత్పాదక చూసి మీద మీద సున్నం ఉన్న షెడ్లే చూసుడు కాదు, కార్మికులు ఎవరైతే ఉంటారో ఆ షెడ్లన్నిటి సందర్శించమని చెప్పి యాజమాన్యానికి సిఐటి డిమాండ్ చేస్తాం. నాణ్యమైన బూట్లు ఇస్తామని అన్ని యూనియన్లు ప్రచారం చేసినాయి. ఏఐటీసీ ప్రధానంగా బాటా బూట్లు ఇస్తామన్నారు. బాటా బూట్లు కాదు కదా, అక్రమ బూట్లు వచ్చినాయి. 3 రోజులకు చిప్పలు ఊడిపోతున్నాయి. ఆఖరికి సాక్షులు ఇస్తామన్న సాక్షులు కూడా లేవు ఇప్పుడు వారికి. ఇప్పటికి యూనిఫామ్ సంబంధించి కోల్ ఇండియాలో ఒప్పందం అయింది. 12,000 రూపాయలకు ఒక ప్రతి కార్మిక సంవత్సరానికి ఇవ్వాలన్నారు. పోనీ ఆ డ్రెస్సులో 12,000 పక్క పెట్టి ఈ డ్రెస్సులు ఇస్తలేరు, వాషింగ్ అలవెన్స్ ఇవ్వరు. మరి కార్మికుల మీద రూల్స్ జులుం ఇంకెక్కడది అంటున్నా నేను. సేఫ్టీ పరికరాలు అందించలేని వాళ్ళు మీరు సేఫ్టీ గురించి మాట్లాడే రైట్ ఎక్కడ ఉంటుంది? మీరు ఇచ్చే బూట్లు ఎదురు అవుతున్నాయి. ఇవాళ చూడండి, నిన్నగాక మొన్న ఇచ్చిన బూట్లు ఒకటి దొడ్డు ఉంటుంది, ఒకటి సన్న ఉంటుంది. మేమైనా బోధకాలు వాళ్ళం అంటున్నా నేను. ఆ కాళ్ళు ఎత్తువంపులు ఉన్నాయి ఆ కార్మికులకి. దయచేసి ఇది కూడా సేఫ్టీ జీఎం గారు అన్ని మైన్ల మీద తిరగండి, బూట్ల నాణ్యత చూడండి, సాక్సులు ఎందుకు ఇస్తారో చూడండి, డ్రెస్సులు ఎందుకు ఇస్తలేదో చూడండి. ఇది కూడా మీ డ్యూటీగానే భావించి బాయిల మీద సందర్శించాలని కూడా మరొక డిమాండ్ యాజమాన్యం ముందుస్తా ఉన్నాం.